కుక్కలు చింపిన విస్తరిలో ఉన్న పార్టీని ఏకతాటిపై నిలిపా కదిరి మాజీ శాసనసభ్యులైన డాక్టర్ పివి సిద్ధారెడ్డి అయిన నన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీ కార్యకలాపాలకు వ్యతిరేకంగా ప్రవర్తించానన్న ఉద్దేశంతో పార్టీ నుండి నన్ను సస్పెండ్ చేసినట్లు తెలిసినది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏనాడు కూడా తాను వ్యతిరేకంగా ప్రవర్తించలేదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే తనను ఎంతగానో అవమానించిందన్నారు. గత పది సంవత్సరాలుగా పార్టీని తన భుజస్కంధాలపై మోస్తూ కుక్కలు చింపిన విస్తరిలా ఉన్న పార్టీని ఏకతాటికి తీసుకొచ్చామన్నారు. రెండు వేల పద్నాలుగులో పార్టీ నిర్ణయించిన అభ్యర్థిని మంచి మెజారిటీతో గెలిపించామని, గెలిచిన రెండు సంవత్సరాల కాలంలోనే అభ్యర్థి పార్టీ ఫిరాయించి పార్టీకి దిక్కులేని సమయంలో తన శక్తికి మించి పార్టీ కోసం పనిచేశామన్నారు. పాదయాత్ర అంటే ఏమిటో రాష్ట్రానికి తాను సమన్వయకర్తగా ఉన్నప్పుడు పరిచయం చేశామన్నారు. ఆనాటి నుండి తను ఏ పదవి ఆశించకుండా పనిచేస్తుంటే రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో శాసనసభ్యులుగా అవకాశం ఇచ్చిన సమయంలో అఖండమైన మెజారిటీతో అధికారం చేపట్టామన్నారు.
ఉంది. తొందరలోనే నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఆప్తులు,
అధికారం చేపట్టిన నాటి నుండి ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్రజలకు మరియు కార్యకర్తలకు అండగా నిలుస్తూ ఒకవైపు పార్టీని బలోపేతం చేస్తూనే మరొకవైపు కదిరి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడ్డామన్నారు.
బహుశా ఎవరికి దక్కుండదు ఇంత అదృష్టం. అంతమంది నన్ను నియోజకవర్గంలో ప్రేమించినారు.
కదిరి నియోజకవర్గంలో అధికారం చేపట్టిన నాటి నుండి దాదాపు నూట ముప్పైకి పైగా రహదారులు నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు.
వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని చేస్తాను.
హంద్రీనీవా నీటితో నియోజకవర్గంలో గల ప్రతి చెరువును నింపాలన్న ఉద్దేశంతో కాంట్రాక్టర్ చుట్టూ వెంటపడి మరీ టన్నెల్ పనులను పూర్తి చేయించగలిగామన్నారు. కేవలం ఎనిమిది కోట్ల రూపాయల నిధులతో మంజూరు చేయకపోవడంతో ఎక్కడికక్కడ ఆగిపోయినటువంటి పనులను తన సొంత నిధులతో చాలా వరకు పూర్తి చేసి తలుపుల, నంబులపూలకుంట మండలాలకు నీటిని అందించామన్నారు. ఈ విధంగా పార్టీ అనేక కార్యక్రమాలతో మంచి చేసే పార్టీ మాత్రం తనను అనేక విధాలుగా అవమానించిందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రెండు సంవత్సరాల మునిపే స్థానికంగా అభ్యర్థిని మారుస్తామని అధిష్టానం నిర్ణయించిన ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేశామన్నారు. గడప గడపకు కార్యక్రమం ద్వారా నియోజకవర్గంలో గల లక్షకు పైగా కుటుంబాలను సందర్శించి ఇరవై మంది శాసనసభ్యులతో ఒకరిగా నిలిచామన్నారు. ఎన్నికలలో ఆరు మాసాల మునుపు నుండి ప్రోటోకాల్ను అతిక్రమించి అధికారులకు నేరుగా ఫోన్ చేసి తన ఫోన్లు ఎత్తవద్దని చెప్పి తనను అవమానపరిచామన్నారు. ఎక్కడో ఉన్న ఒక వ్యక్తిని తీసుకువచ్చి అభ్యర్థిగా నిలబెట్టడమే కాకుండా తాను వేసే ఫ్లెక్లీ ఫ్లెక్సీ నందు నా ఫోటో ఉంటే పదివేలకు పైగా ఓట్లు మైనస్ అవుతాయని చెప్పి నన్ను అవమానించారన్నారు. వీటన్నిటినీ ఎన్నికల మునుపు ఏనాడు కూడా ఎక్కడా కూడా నోరు మెదపలేని లేదని, ఆనాడు నేను నోరు విప్పితే పార్టీకి చెడ్డ పేరు వస్తుందన్న ఉద్దేశంతో నోరు మెదపకుండా తనలో తాను భరించారన్నారు. ఎన్నికలలో పోటీ చేస్తున్న అభ్యర్థి ఏనాడు కూడా తనకు సపోర్ట్ చేయాలని అడిగిన దాఖలాలు లేవన్నారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో కదిరి నియోజకవర్గంలో పర్యటిస్తూ నా నివాసమునకు యాభై మీటర్ల దూరంలో వెళ్లిన జగన్మోహన్ రెడ్డి కనీసం తనను పిలిచి మాట్లాడిన దాఖలాలు లేవన్నారు. కదిరి నియోజకవర్గంలో నేను చేసిన అభివృద్ధి వల్లనే ఓట్లు అడగడానికి గ్రామాల్లోకి వెళ్ళగలిగారు తప్పితే నేను అభివృద్ధి చేయక ఉంటే గ్రామాల్లోకి అడుగు పెట్టాలంటే చాట్లు పరకలతో ప్రజలు తిప్పుకొట్టేవారన్నారు. తనను ఎన్ని రకాలుగా అవమానపరిచినా పార్టీని ఏనాడు దుయ్యపట్టలేదన్నారు. మరి ఈనాడు నేను పార్టీని ఓడించానని తనను పార్టీ నుండి సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఏది ఏమైనా కూడా పార్టీ అండతో తాను శాసనసభ్యునిగా ఎన్నుకోబడ్డానని అందుకు జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. తనతో పాటు నిలిచిన నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కృతజ్ఞతలు తెలియజేశారు. పార్టీ ఎందుకు ఓడిపోయినదో ఒకసారి బేరీజు చేసుకుంటే అభ్యర్థి చుట్టూ ఎప్పుడూ ఓడించాలన్న వ్యక్తులు చేరుకొని ఒకరు అభ్యర్థి ఓడిపోతే తనకు ఇన్ఛార్జి వస్తుందని, ఒకరు ఎమ్మెల్సీ వస్తుందని తమ సొంత పంచాయతీలతో మూడు వందల నుండి ఏడు వందల వరకు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తే వారిని సస్పెండ్ చేయకుండా పార్టీకి విధేయుడుగా ఉన్న నన్ను సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. కదిరి నియోజకవర్గ అభివృద్ధికి అధికారంలో ఉన్నా లేకున్నా కూడా స్థానిక అధికార పక్షంతో కలిసి తాను అధికారంలో ఉండి ప్రారంభించిన కార్యక్రమాలను, ప్రారంభానికి నోచుకున్నటువంటి కార్యక్రమాలను కూడా పూర్తి చేసేందుకు ఎల్లవేళలా నిలబడతానని తెలిపారు.
ఉంది. తొందరలోనే నా బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, ఆప్తులు,
మీడియా సోదరులు పార్టీ మారే ఆలోచన ఉన్నదన్న ప్రశ్నకు సమాధానంగా మాజీ శాసనసభ్యుడు డాక్టర్ పివి సిద్ధారెడ్డి స్పందిస్తూ స్నేహితులతో, శ్రేయోభిలాషులతో, నాయకులతో, కార్యకర్తలతో చర్చించి తదుపరి కార్యాచరణకు త్వరలోనే ప్రకటిస్తానని తెలియజేశారు.
బహుశా ఎవరికి దక్కుండదు ఇంత అదృష్టం. ఇంతమంది నన్ను నియోజకవర్గంలో ప్రేమించినారు.
అనంతరం ఆయన మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీని తొలగించారు.
వాళ్ళందరి యొక్క అభిప్రాయాలు తీసుకుని చెప్తాను.